హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరేనండి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఈ కాలంలో వచ్చే దగ్గు, జలుబు ఇలాంటి ఇబ్బందులతో చాలామంది అవస్థపడుతూ ఉంటారు కదా. దాంతో పాటుగా జలుబు దగ్గు వల్ల మనకు ఇదంతా గొంతు నొప్పిగా కూడా ఉంటుంది కదా. జలుబు దగ్గుతో పాటు గొంతు నొప్పి కూడా ఈజీగా ఈ ఆకులతో తగ్గించుకోవచ్చండి. మన ఇంటి చుట్టూ పరిసరాల్లో ఈ వాము ఆకు అయితే ఈజీగా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ మొక్క కనిపిస్తే చాలండి, కొంచెం విరిచేసి మనం తెచ్చి మట్టిలో పెడితే చాలు, అంటే ఎరువు వేయకుండా ఈజీగా ఈ మొక్క అయితే పెరుగుతుందండి. మా ఇంట్లో అయితే ఈ వాము మొక్కలు చాలా ఉన్నాయన్నమాట. సో నేను ఈ ఆకులు పది పదిహేను తీసుకొని చక్కగా కడిగేసి ఒక గిన్నెలో ఒక రెండు గ్లాసుల వాటర్ను వేసుకున్నాను. తర్వాత ఈ ఆకులను వేసేసి పది నిమిషాలు మరిగించి మూత పెట్టేసి తర్వాత గోరువెచ్చగా అయ్యాక ఒక గ్లాసులో పోసుకొని తాగాలి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ వాటర్ను తాగొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. జలుబు దగ్గు ఉన్న వాళ్ళు ఈ వామ్ వాటర్ను నాలుగైదు రోజులు కంటిన్యూగా పరిగడుపున తాగండి, ఖచ్చితంగా తేడా తెలుస్తుంది. దాంతో పాటుగా కడుపు ఉబ్బరంగా ఉండడం, మలబద్ధకం లాంటి.